Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం స్టార్ నెక్ కి త్రెడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నెక్ పొడవు డ్రా చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా కింది వైపున నెక్ పొడవు దగ్గర ఒక లైన్ కింది వైపు ఈ విధంగా స్ట్రైట్గా డ్రా చేసుకున్న తర్వాత కింది వైపు త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోండి. పై వైపు రెండున్నర మార్క్ చేసుకుంటున్నాం కాబట్టి కింది వైపు హాఫ్ ఇంచ్ ఎక్కువ మార్క్ చేశాను. పైన రెండున్నర మార్క్ చేసుకొని కింది వైపు త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్న పాయింట్లోకి ఈ విధంగా స్కేల్తో లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత కింది వైపు ఈ మూల పాయింట్ నుంచి రెండు ఇంచుల పైకి ఒక మార్కింగ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా చేసుకున్న తర్వాత మన దగ్గర కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, ఈ కర్వ్ స్కేల్ యూస్ చేసి మీరు ఈ విధంగా స్టార్ నెక్ని డ్రా చేసుకోవాలి. ఇలాగ మనం హ్యాండ్తో కూడా డైరెక్ట్ డ్రా చేసుకోవచ్చండి. బిగినర్స్కి ఈ విధంగా అయితే ఈజీగా వచ్చేస్తుంది అన్నట్లుగా నేను కర్వ్ స్కేల్తో చూపిస్తున్నాను. కొద్దిగా బయటికి డ్రా చేయండి, ఒక పావు ఇంచ్ అంతా. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి కొద్దిగా వంపు చేసుకుంటూ పైవైపు నెక్లోకి ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ లైన్ లోపల ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వచ్చి ఉంటుందండి, ఓకేనా. ఇక్కడ సెంటర్లో, ఓకేనా, హాఫ్ ఇంచ్ లోపలికి మనం ఈ విధంగా నెక్ని డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు కట్ చేసుకుందాం. సేమ్ టు సేమ్ మనం ఎలాగైతే డ్రా చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి నెక్ మొత్తం అంతా. ఇది మీరు ఫ్లాట్గా కూడా చేసుకోవచ్చండి. నేను కొంచెం కరువు చేశాను కదా స్టార్ నెక్ని, మీరు ఫ్లాట్గా కూడా చేసుకొని థ్రెడ్ పైపింగ్ వేసుకోవచ్చు సేమ్ టు సేమ్. ఈ విధంగా నెక్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ని రెడీ చేసి పెట్టుకుందాము. ఫస్ట్ మనం సింగిల్ పాదంని ఫిట్ చేసుకోవాలి, డబల్ పాదం తీసేసి. తర్వాత క్రాస్ పీసెస్ ఇక్కడ ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టానండి. ఇవి మీకు ఎంత వెడల్పుతో కట్ చేశానో చూపిస్తాను. ఒకటిన్నర ఇంచు వెడల్పుతో తీసుకుంటే సరిపోతుంది. అలాగే థ్రెడ్ పైపింగ్ డోరీ తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ చూడండి, నేను బ్యాక్ పార్ట్ కంటే కూడాను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మొత్తంగా చేసి పెట్టేశాను ఈ విధంగా. తర్వాత ఈ థ్రెడ్ పైపింగ్ని ఇలాగా సెంటర్కి పెట్టేసుకొని ఈ సింగిల్ పాదంకి దగ్గరగా ఈ థ్రెడ్ని పెట్టేసి ఈ విధంగా లాక్ చేసేసుకోవాలి క్రాస్ పీసెస్లో. ఈ విధంగా జాయింట్ చేసిన ప్రతి దగ్గర చూడండి, ఎటువైపు క్లాత్ అటువైపు ఉండేలాగా పెట్టేసుకుంటే మనకి మందం రాకుండా ఉంటుంది పైపింగ్ అనేది. ఈ విధంగా మొత్తం కూడా అంతటిని థ్రెడ్ని లాక్ చేసేసేయాలి క్రాస్ పీస్ సెంటర్కి పెట్టేసుకొని. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ పక్కన హాఫ్ ఇంచ్ కంటే తక్కువ ఉండేలాగా పెట్టేసి క్లాత్ మొత్తం థ్రెడ్ పైపింగ్తో సహా హాఫ్ ఇంచ్ ఉండేలాగా పెట్టి కట్ చేసేయాలన్నమాట. ఈ విధంగా ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ని రెడీ చేసుకున్నాక నెక్ పైన పెట్టుకొని కుట్టుకుంటూ రావాలి. లోపలికి బయటికి లేకుండా సమానంగా పెట్టుకుంటూ కుట్టుకుంటూ రావాలి. కింది నెక్ కూడా లూజ్ అవ్వకుండా కింద కూడా ఒక ఫింగర్ పెట్టేసి చూడండి, ఈ విధంగా టైట్గా పెట్టుకుంటూ కుట్టుకోవాలి. ఈ మూల పాయింట్ వచ్చినప్పుడు చూడండి, ఈ విధంగా కరెక్ట్గా మూల ప్లేస్లో ఈ విధంగా తిరగేసి చెక్ చేసుకొని ఒకటి రెండు కుట్లు కరెక్ట్గా వేసుకొని తిప్పుకోవాల్సి ఉంటుంది మనం.
ఓకేనా? ఇటువైపు ఎంత ఫ్లాట్గా థ్రెడ్ పైపింగ్ నెక్ ఉన్నాయో అలాగే ఇటువైపు కూడా అదే విధంగా వచ్చే వరకు మనం ఆ మూల ఒకటి రెండు స్టిచ్ అడ్జస్ట్ చేసి కుట్టుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? తర్వాత నెక్ వెంబడి కుట్టుకోవాలి. మూల పాయింట్ వచ్చినప్పుడు ఈ విధంగా సూది లోపలికి ఉంచుకొని తర్వాత ఇటు సైడ్కి ఈ విధంగా తిప్పుకొని టైట్గా థ్రెడ్ పైపింగ్ని కూడా టైట్గా పట్టుకుంటూ రావాలి. అలాగే కింది నెక్ కూడా లూజ్ అవ్వకుండా క్లాత్ని కొంచెం టైట్ పెట్టేసి కుట్టుకొని రావాలి. అలా అని లాగకూడదండి, లూజ్ రాకుండా పట్టుకోవాలంతే. అలాగే ఇటువైపు నెక్ కూడా వచ్చినప్పుడు ఈ విధంగా సూది లోపలికి ఉంచుకొని ఇలా టర్న్ చేసుకొని కుట్టుకోవాలి. ఇక్కడ మనకి ఒక ఫ్రిల్ వస్తుందండి. ఇలా టర్న్ చేసినప్పుడు థ్రెడ్ పైపింగ్కి ఒక ఫ్రిల్ కుచ్చు వస్తుందన్నమాట. ఆ కుచ్చుని మనం కొంచెం పిన్ సహాయం అలాంటి దాంతో సైడ్కి పెట్టేసి నెక్ని ఇటువైపుకి నీట్గా టర్న్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా నెక్ పైన మొత్తం కూడా ఈ థ్రెడ్ పైపింగ్ని ఈ విధంగా కుట్టుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు మెయిన్ పార్ట్ని తీసుకోవాలి. ఓకేనా? చూడండి మూలలు ఈ విధంగా నీట్గా వచ్చేసినాయి. ఇప్పుడు మెయిన్ పార్ట్ని రైట్ సైడ్ పైకి పెట్టేసుకొని ఈ థ్రెడ్ పైపింగ్ని కింది వైపుకి ఈ విధంగా బ్లౌజ్ వైపుకి పెట్టేసి ఇలాగా మొత్తం అంతటిని కూడా సెంటర్లో ఈ విధంగా సెట్ చేసుకొని పిన్ చేసేసుకోండి కదలకుండా ఉండేలాగా. ఈ విధంగా పిన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ వెంబడి కుట్టుకుంటూ రావాలి. ఆల్రెడీ మనం కుట్టేసాం కాబట్టి ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ వెంబడి ఈజీగా కుట్టు అనేది వేసేసుకోవచ్చు. అలాగే ఈ మూల వచ్చినప్పుడు ఇలా టర్న్ చేయకుండా మూల వచ్చిన దగ్గర సూది ఒక కుట్టు బయటికి ఒక కుట్టు లోపలికి, ఒకే స్టిచ్ థ్రెడ్ పైపింగ్ యువతలకి రావాలి, తర్వాత అటువైపుకి వెళ్ళిపోవాలి. ఒక్క స్టిచ్ మాత్రమే థ్రెడ్ పైపింగ్ దగ్గర మూల వచ్చిన దగ్గర మాత్రం ఈ విధంగా వేసేసుకోండి. ఒక కుట్టు లోపలికి ఒక కుట్టు బయటికి వేసుకున్నారంటే మనకు ఆ మూల అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఏ మూలైనా సరే స్టార్, స్క్వేర్ మీరు ఏ మూల చేస్తున్నప్పటికీ ఈ విధంగా ఒక కుట్టు బయటికి లోపలికి వేసుకున్నారంటే మీకు ఆ మూల అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అలాగే ఇక్కడ మూల పాయింట్లో కూడా చూడండి, ఇలా థ్రెడ్ పైపింగ్ యువతలకి హాఫ్ అంటే సగంలో కూడా మీరు ఒక కుట్టు అనేది అలా వేసేసుకోవాలి. థ్రెడ్ పైపింగ్ పైన ఒక కుట్టు అనేది వచ్చేసిందంటే మీకు ఆ మూల కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మొత్తం నెక్ అంతటిని కుట్టుకొని వచ్చిన తర్వాత లోపల ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఏదైతే నెక్ మనం కట్ చేసామో లైనింగ్ పైన దాని వెంబడి కరెక్ట్గా కట్ చేసేసుకోండి. ఈ విధంగా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ మూలలు మంచిగా ఘాట్లు పెట్టుకోవాలండి. చిన్నగా వి షేప్లో ఇలాగా తీసేసేయాలి క్లాత్ని. ఇక్కడ కొంచెం మందం ఉంటుంది, చిన్న ఫ్రిల్ వస్తుందని చెప్పాను కదా, అది ఎక్కువ మందం లేకుండా ఈ విధంగా చిన్నగా వి కట్ ఇచ్చేసి అక్కడ క్లాత్ని కొద్దిగా తీసేసేయండి. అలాగని మనం కుట్టిన కుట్టు కట్ కాకుండా చాలా జాగ్రత్తగా ఈ ఘాట్లు అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ వంపు తిరిగిన దగ్గర కూడా మనం చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకోవాలి.
ఈ విధంగా మొత్తం నెక్ అంతటికి కూడా చూడండి ఈ విధంగా చిన్న చిన్న ఘాట్లు అనేది ఇచ్చుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత లైనింగ్ వైపుకి ఈ ఖర్చు అంతా ఈ విధంగా పెట్టేసుకొని టైట్గా ఫోల్డ్ చేసుకుంటూ థ్రెడ్ పైపింగ్ పక్కన ఒక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ మనకి వంపులు ఉన్నాయి కాబట్టి కొంచెం కష్టం అవుతుంది మీకు కుట్టేటప్పుడు. జస్ట్ నీట్గా టైట్ ఫోల్డ్ చేస్తూ ఈ విధంగా ఖర్చు అంతా కూడా లైనింగ్ వైపుకు ఉండాలి, బ్లౌజ్ వైపుకు ఉండొద్దు. ఈ విధంగా పెట్టేసుకొని కొద్దిగా స్లోగా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఈ కుట్టు వేయడం వల్ల మనకి నెక్కు పై వైపున తిరిగేసినప్పుడు, రెండింటిని సమానంగా తిరిగేసినప్పుడు నీట్గా ఫోల్డ్ అవుతుంది. ఓకేనా? ఈ విధంగా కొద్ది కొద్దిగా క్లాత్ని టైట్ పట్టుకుంటూ ఈ కుట్టు అనేది వేసుకోవాలి. లేదంటే లూజ్ వచ్చేసి లైనింగ్ దగ్గర అంత నీట్ ఫినిషింగ్తో రాదు. టైట్గా పట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, లోపలికి నీట్గా ఫోల్డ్ చేస్తే మనకి నీట్గా పైపింగ్ మాత్రమే బయటికి తెలుస్తుంది. అలాగే ఇక్కడ మూల వచ్చినప్పుడు ఇలా ఒక ట్విస్ట్ చేసుకుంటే టైట్గా అక్కడ క్లాత్ అన్నీ సెట్ అయిపోతుంది అనమాట మూల. చూడండి, ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ పైకి మెయిన్ బ్లౌజ్ అలా వెళ్తూ ఉంటుంది కాబట్టి మీరు టైట్గా ఫోల్డ్ చేసి పట్టుకుంటూ కుట్టుకోవాలి. ఈ మూల వచ్చినప్పుడు సూది లోపలికి దించేసి ఇటువైపుకి టర్న్ చేసుకోండి. కుట్టు కూడా అదే స్టార్ నెక్ షేప్లో కుట్టుకోవాలి పై వైపున కాబట్టి. ఓకేనా? ఈ విధంగా నెక్ పైకి థ్రెడ్ థ్రెడ్ పైపింగ్ పైకి క్లాత్ వెళ్లకుండా నీట్గా కుట్టుకోవాలి కుట్టు అనేది. ఇక్కడ మనం వంపు చేసుకున్నాం కాబట్టి కొంచెం నీట్ ఫినిషింగ్తో కుట్టుకోవాలి, కొంచెం స్లోగా. ఓకేనా? ఇలాగా నెక్ అంతటికి కుట్టుకొని వచ్చిన తర్వాత లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా మీరు ఎటువైపు నుంచి అయినా జాయింట్ చేసుకోవచ్చండి. ఆపోజిట్ సైడ్ నుంచి నేను ఈ విధంగా పై వైపు నుంచే జాయింట్ చేస్తాను. తర్వాత జాయింట్ చేసుకొని బ్యాక్ పట్టి టక్సులు ఇవి రెండు వేసుకున్నామంటే బ్యాక్ పార్ట్ మొత్తం రెడీ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, స్టార్ నెక్కి థ్రెడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.